Welcome to Ankam news. Uppal శివార్లోని మండే మార్కెట్ పెయింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పెయింటర్స్ కార్మిక నాయకులు డేవిడ్, జోసెఫ్, మైకేల్, దేవయ్యలు కార్మికుల సమస్యలపై మాట్లాడారు. ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని, ఇన్సూరెన్స్, లేబర్ కార్డ్, నివాస గృహాలు, పని మీద జరగరాని సంఘటన జరిగితే పదిహేను లక్షలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం తరఫున సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అదే పరంగా ఎందుకంటే ఇన్సూరెన్స్ విషయాలలో కూడా చాలా వరకు మేమైతే గిన ప్రతి ఒక్కరూ ఇంతవరకు ఎవరు తీసుకోలేదు సార్. తీసుకోక అంటే తెలియక, రూల్స్ అంటూ అవి తెలియక, ఏది అప్లై చేయక, ఎలా తీసుకోవాలన్న దాని గురించి అవగాహన లేక చాలా మంది వెనుకబడి ఉన్నారు. సో ఇలాంటి వాటి గురించి అవగాహన గురించి కూడా మాకు తెలియజేయాలి సార్, ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్క పేదరికంలో ప్రభుత్వమే మాకు ముందుండి సాయం చేయాలని కోరుకుంటున్నాము. మీ ద్వారా మీరు మంచి సందేశాన్ని మాకు ప్రభుత్వానికి తెలియజేస్తే గిన చాలా ధన్యవాదాలు ఉంటాయి సార్. సో ఈ సమయం ఇచ్చినందుకు చాలా thank you sir, thank you sir. Me Ankita channel news channel ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. చాలా వందనాలు సార్, వందనాలు, thank you.
చెప్పండి సార్, మీరు అసలు గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ సమస్యలు ఏంటి?
ఇదండి, మేము ఇక్కడ నుంచి మేము రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మేము ఒక మండే మార్కెట్ పెయింటర్స్ అసోసియేషన్ ఒక ఉప్పల్ ప్రాంతం మండే మార్కెట్లో మేము స్థాపించడం జరిగింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ఇక్కడ మా దగ్గర లేబర్ కేవలం పెయింటర్ లేబర్స్ వచ్చేసి నాలుగు వందల మంది మొత్తం ఉన్నారండి, ఎంప్లాయీస్ పనిచేసే వర్కర్స్. మరి వీరందరి కోసం మేమంతా ఇక్కడ ఒక మండే మార్కెట్ పెయింటర్ అసోసియేషన్ ఒకటి పెట్టాము. మరి రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని రిజిస్ట్రేషన్ చేయించామండి. కానీ అప్పటి నుంచి మేము కూడా పోరాడుతున్నాము. అదే ప్రతి ఒక్క పెయింటర్స్కి ఎందుకంటే సెక్యూరిటీ లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏదో హైట్ మీద వర్క్ పనులు చేస్తారు, ఏమైనా జరగవచ్చు, కాలు చేయవచ్చు, ఇంకా సంథింగ్ ఏమైనా రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు, చనిపోవచ్చు. కానీ వారికి ఎటువంటి సదుపాయం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మేము కూడా లేబర్ కార్డు అనేది మనకు ఒకటి గవర్నమెంట్ కేటాయించారు. మరి ప్రతి ఒక్కరికి కూడా మాకు లేబర్ కార్డు తీసుకొని ప్రతి ఒక్క పెయింటర్స్ కూడా మేము ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము ఇస్తాం. ప్రతి ఒక్క కుటుంబం సంబంధించిన కూడా మేము పేరు చేస్తాము. ఆ తర్వాత కూడా అలాగే మరి ఈ మధ్య కూడా కొత్తగా మరి పోస్ట్ ఆఫీసులో కూడా ఎందుకంటే యాక్సిడెంట్ కానీ చెయ్యి ఇరిగినా కానీ కాలు ఇరిగినా కానీ పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా ఒకటి ఇస్తా ఉన్నారు గవర్నమెంట్. మరి ఒక స్పాట్లో కూడా ఏమన్నా చనిపోతే పదిహేను లక్షల ఒకటి ఎక్స్గ్రేషియా ఒకటి పెట్టారండి గవర్నమెంట్. మరి దయచేసి మరి ఆ రెండు సంబంధించిన అమౌంట్ విషయంలో కానీ లేబర్కి సంబంధించిన విషయాల్లో కానీ మాకు గవర్నమెంట్ కేటాయిస్తే మేము ప్రతి ఒక్క పెయింటర్స్కి వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అన్ని తీసుకొని మేము అక్కడ గవర్నమెంట్ సబ్మిట్ చేసి ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఏదంటే స్కీము పెట్టారో గవర్నమెంట్ ప్రతి ఒక్క పెయింటర్కి లభించవలసిగా మనవి చేస్తున్నాం. దయచేసి మీరు అందరంటే మా యొక్క పెయింటర్స్ అనుభవ గమనించండి. ఇప్పుడు నా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీరు చాలా వరకు గమనించాలి. ఎందుకంటే చాలా మంది లేబర్స్ ఉన్నారు. ఎందుకంటే వర్షాలు పడితే మా వాళ్ళకి పనులు ఉండవు దయచేసి. ఎందుకంటే ఒక రోజు రావచ్చు, రెండు రావచ్చు, మూడు రోజు వాళ్ళందరూ ఇంటి దగ్గరే ఉండాలి. కనీసం వర్క్ ఉన్నప్పుడు మాత్రం వర్క్ చేయగలరు, వర్క్ లేనప్పుడు ఖాళీగా తిరుగుతున్నారు. దయచేసి ఏంటంటే వాళ్ళకు ఏదైనా జరిగినా కూడా వాళ్ళకి ఎటువంటి సేఫ్టీ లేదు కనుక దయచేసి గవర్నమెంట్ ముందుకు వచ్చి మాకు ఉప్పల ప్రాంతంలో మండే మార్కెట్లో మేము ఒక స్థాపించాం కాబట్టి మా దగ్గర నాలుగు వందల మంది పెయింటర్స్ ఉన్నారు కాబట్టి మీరందరూ కలిసి నా గవర్నమెంట్ మాకు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి లేబర్ కార్డు ఇప్పించవలసిగా మేము గవర్నమెంట్ కోరుతున్నాం. దయచేసి మీరందరూ మా కోసం గమనించవలసిన ప్రతి ఒక్క పెయింటర్ కూడా ఏంటంటే అలాగే ఆశ ప్లస్ అలాగే చాలా మంది కూడా ఇల్లులు కూడా లేవండి.
అవును.
చాలా మంది మరి రూప్లెక్స్ ఇల్లులు అవి ఉన్నాయి. మరి అది మరి ఏ విధంగా సదుపాయం చేస్తారో మరి మీరు కూడా మాకు కొంతవరకు పేదరికం చాలా మంది ఉన్నాం కనుక వాళ్ళకు కూడా మాకు సప్లై చేయవలసింది.
మరి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మీరు గవర్నమెంట్ మీరు ఏం చెప్పలేదు, మీ సమస్యలు చెప్పలేదు?
గవర్నమెంట్ ఇదివరకు మేము రెండు మూడు సార్లు మేము తెలియజేసామండి ఇదే మండే మండే మార్కెట్ నుంచి, కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కనుక ఈసారి ఎందుకంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఆల్రెడీ మేము మా యొక్క విన్నపాన్ని మేము ఇచ్చే గవర్నమెంట్ చెప్పాము. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం మేము చెప్పడం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము తెలియపరుస్తున్నాం కనుక మీరు దయచేసి ఇక మించైనా మా యొక్క లేబర్ అందరినీ మీరు పట్టించుకోవాల్సి మన ఎందుకంటే ప్రతి విషయంలో హెల్త్ కార్డు మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎందుకంటే అంత డబ్బున్న వాళ్ళు ఎవరు లేరు, పెయింటర్స్ అంత పేదరికం వాళ్ళే. ఎందుకంటే హాస్పిటల్ ఈరోజు చూపిస్తే పది లక్షలు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది కనుక ఎవరు కూడా అంత అమౌంట్ పెట్టి చూపెట్టే పరిస్థితిలో ఉన్నారు కనుక గవర్నమెంట్ మాకు ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి ఒక లేబర్ కార్డు ఇచ్చి గవర్నమెంట్లో మాకు సొంత ట్రీట్మెంట్ ఇవ్వాల్సిగా మేము మనవి చేస్తున్నాము. దయచేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క ఛానల్కి అలాగే మా యొక్క Uppal మండే మార్కెట్ పెయింటర్ association తరఫున మేమంతా మనవి చేస్తూ గవర్నమెంట్ గవర్నమెంట్ మంచి కోరడమైనదండి. మా కోసం మీరు కష్టపడి మాకు యొక్క సదుపాయం కలిగించమనిగా మేమందరూ కోరుతున్నాం. Thank you.
చెప్పండి అధ్యక్షుల వారు, మీకు మీ సమస్యలు ఏమి?
తిన్నారా లేదా చెప్పండి.
సమస్యలు ఏమున్నా సార్, ఇప్పుడు మాకు అంతా లేబర్కు అంత బీదోళ్ళు ఉన్నారు, అంతా కూడా తినలేదు. దానివల్ల ఈ లేబర్ తక్కువ లేదు. ఇప్పుడు అంతా బీదలు, అంతా బీదోళ్ళు, ఎవరికి ఉన్నోళ్ళు ఎవరు లేరు, ఇల్లు లేదు, ఏం లేదు. ఏదో.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.